అమెరికా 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 అమెరికాలో చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy. Contact eight nine eight five one eight nine eight five one.
వచ్చే ఎన్నికలకు సంబంధించి టీడీపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నాయా లేదా, ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి జరుగుతుందా లేదా, మనతో మాట్లాడడానికి విజయవాడకు సంబంధించిన తెలుగుదేశం మహిళలు ఉన్నారు. వారి మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి.
చెప్పండి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చాలా బాగుంది, why not one seventy five అంటూ ఆ పార్టీ నాయకులు కానీ చెప్తున్నారు. ఈరోజు నిజంగా అభివృద్ధి జరుగుతుందా, రాష్ట్రంలో ఎలా ఉంది పార్టీ?
అభివృద్ధి జరుగుతుందా అంటే ఎక్కడ జరుగుతుందో వాళ్ళు చూపించమనండి. మెయిన్ మనకు కావాల్సింది ఏంటండి? పథకాల పథకాల మనకు కావాలి, యూత్ ఇంప్రూవ్మెంటా మనకు కావాలి. యూత్ ఇంప్రూవ్మెంట్ ఏం చూపించారో చెప్పమనండి, అది చాలు మాకు, ఇంకేమొద్దు. యూత్ ఇంప్రూవ్మెంట్ ఇప్పుడు నేనున్నా, మా పిల్లలు చదివించుకున్నా, ముగ్గురు ఆడపిల్లలు చదివించుకున్నా, పెద్ద చదువులే చదివించా, పక్క రాష్ట్రాలు పంపించా. అదే ఇక్కడ ఎక్కడ చూపించారు? పంపించి కూడా నేను టూ ఇయర్స్ అయింది, ఫైవ్ ఇయర్స్ అయింది ఆయన వచ్చి. ఎక్కడున్నాయి కంపెనీలు, ఎక్కడున్నాయి జాబులు, యూత్ ఇంప్రూవ్మెంట్ ఏది? మాట్లాడితే పథకాలు ఇచ్చా, పథకాలు ఇచ్చా, పథకాలు ఇచ్చారు కరెక్టే, దానివల్ల ఉపయోగం ఏంటి? మనకు మనం పొలాన్ని పండించుకోవాలా, పక్కనోడు వచ్చి పండించాలా? అది చెప్పమనండి చాలు.
లోకేష్ గారు కూడా ఎన్నికల శంఖారావాన్ని పూరించారు. ఎలా ఉంది ఆయనకి? అంటే గతంలో యువగళం పాదయాత్ర చేశారు, ప్రజల నుంచి ఎటువంటి ఆదరణ వచ్చింది, ఈ రోజు కూడా సభలలో ఎటువంటి ఆదరణ వస్తుంది?
ఆయన పప్పు పప్పు అన్నారు, ఈరోజు వెపన్ అయ్యారుగా, చాలదా అది? ఇంకా దానికన్నా ఇంకో సమాధానం ఏముంది? అంతే కదండి. ఆయన పప్పు పప్పు ముద్దపప్పు అన్నారు, ఈరోజు వెపన్ అయ్యారు. ఆయన జనాల్లోకి చొచ్చుకొని పోతున్నారు ఫైర్ లాగా. ఇంకా అంతకన్నా ఆయన గురించి ఇంకో మాట చెప్పడానికి లేదు.
సింగిల్గా వైసీపీని ఎదుర్కోలేకే పొత్తులతో కలిసి వస్తున్నారు అంటున్నారు.
సింగిల్గా ఎదుర్కోలేక అనేసి అంటే పొత్తులతో వస్తే వీళ్ళకేంటి నష్టం? వీళ్ళకేంటి నష్టం? వీళ్ళు సింగిల్గా ఉన్న గెలవగలను అనుకునేటప్పుడు పొత్తులతో వస్తారు, సింగిల్గా వస్తారు, ఎలాగైనా వస్తారు, ఎదిరించమనండి. దానికి ఇలా కామెంట్ చేయడం ఎందుకు? చేయవలసిన అవసరం లేదు కదా. ఎలాగున్నా గెలుస్తాను అనుకునేటప్పుడు ధైర్యంగా రండి, మేము పొత్తులతోనే వస్తామో లేకపోతే సింగిల్గా వస్తామో అది మా ఇష్టం. ఇది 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 వరకు ఎవ్వరూ పొత్తులతో రాలేదా? మా చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే పొత్తులతో వస్తున్నారా, లేకపోతే లోకేష్ గారు ఒక్కరే పతి తప్పిస్తున్నారా పొత్తుల కోసం? అంతకుముందు ఏ పార్టీలు పొత్తులతో వెళ్ళలేదా? అది చెప్పమానండి.
జనసేన కూటమి గురించి
ఎక్సలెంట్ అండి టీడీపీ. మరి వాళ్ళిద్దరు కలుస్తున్నారనే కదా వీళ్ళకి భయంతో ఈ సమాధానాలు వస్తున్నాయి. నిజంగా భయం అంటూ లేకపోతే ఈ డైలాగులు అన్నీ రావు, కరెక్ట్ సమాధానం వస్తుంది అంతే.
మంచి జరిగితేనే ఓటేయండి అంటున్నారు కదా జగన్మోహన్
అది ప్రజలు ఆలోచిస్తారు కదా, మంచి జరిగిందా లేదని ప్రజలకు తెలుసు. మేము చెప్పక్కర్లా, పార్టీ పరంగా మేము చెప్పక్కర్లా, ప్రజలు చెప్తారు. చెప్పినప్పుడు వాళ్ళ సమాధానం ఉంటుంది.
రెడ్డి. నాని గారు కూడా పార్టీ మారారు, మీ పార్టీలో చాలా సీనియర్ నాయకులు, రెండుసార్లు ఎంపీ. మీ పార్టీలో అంటే మారడం వల్ల ఏమైనా మైనస్ జరుగుతుంది ఇక్కడ విజయవాడ రాజకీయాలు?
ఏమండి, మనుషులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. పార్టీ అనేది పర్మనెంట్, సింబల్ అనేది అది ఎప్పుడు ఎవర్ గ్రీన్. ఏంటంటే పెద్దవాళ్ళ గురించి కామెంట్ చేసేంత కార్యకర్తనైతే నేను కాదు. కానీ వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. ఇది మహాసముద్రం. ఈ మహాసముద్రంలోకి ఎవరెవరు వస్తారు, ఎవరెవరు వెళ్తారు. పార్టీ సింబల్ అనేది ఒకటి ఉంది. ఆ సింబల్ చూసి జనాలు వేస్తారండి, మనిషిని చూసి కాదు, సింబల్ని చూసి. నేను వెళ్ళినా నాకు వేయరు. నేను ఒక పార్టీ ఒక సింబల్ పట్టుకొని వెళ్తా, ఆ సింబల్ని చూసి నాకు ఓటేస్తారు కానీ నన్ను చూసి ఓటేయరు జనాలు. అది
తెలుగుదేశం మహిళగా ఏం చెప్తారమ్మా? ఖచ్చితంగా చంద్రబాబు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం అభివృద్ధి జరుగుతుందని భావిస్తారు.
ఏమండి, ఒక్క మాట చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఇచ్చే స్టేజ్లో మహారాష్ట్ర ఉంటుందండి. ఇంకొకరికి ఇచ్చే స్టేజ్లో అంటే యూత్ని ముందు ఇన్ ఇంప్రూవ్మెంట్ చేస్తారు. జాబులు కానీ ఏదైనా కానీ, మనం ఏదైనా సరే పథకాలతో బతకమండి. ఎప్పుడు కూడా ఇంప్రూవ్మెంట్ అవ్వాలి, జాబులు ఇవ్వాలి, జనాలకి కష్టం చూపించాలి, సుఖాన్ని కాదు, కష్టపడడం నేర్పించాలి. అది.